డ్వాక్రా మహిళల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఒక అద్భుత నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించి ఒక సరికొత్త యాప్నైతే విడుదల చేసింది. ఎందుకంటే డ్వాక్రా సంఘంలో ఒకళ్ళు ఉంటారు, ఆమె పేరు మీద ఆమెకు తెలియకుండా బ్యాంక్ నుంచి రుణం తీసుకునేది మరొకరు ఉంటారు. ఇంకో మహిళ తాను తీసుకున్న రుణాన్ని సక్రమంగా ప్రతి నెలా చెల్లిస్తున్నా అది బ్యాంకుకు చేరకుండా మధ్యలోనే వినియోగించుకునే వాళ్ళు మరొకరు ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఆ గ్రూప్ మెంబర్ ఒక లీడర్ ఎవరో ఉంటారు. వీళ్ళందరూ గ్రూప్లో ఉన్న సభ్యులందరూ ఏం చేస్తారంటే ఆ తీసుకున్న లోన్ డబ్బులు నెల నెల ఆమె అకౌంట్కి వేస్తారు. ఆమె తీసుకెళ్లి బ్యాంకులో చెల్లించాలి. చాలా సందర్భాల్లో ఏం జరుగుతుంది, ఆమె బ్యాంకులో చెల్లించట్లేదు. వీళ్ళందరూ పర్ఫెక్ట్గా ఆ డేట్ ఉంటుంది, ఒకటో తేదీ ఐదో తేదీ, ఆ డేట్కి అయితే ఆమె అకౌంట్లోకి డబ్బులు పంపించేస్తారు. ఆమె వెళ్ళి బ్యాంకుకి కట్టాల్సింది ఆమె ఇతరత్రా ఖర్చులకు వినియోగించేసుకోవడం వల్ల అది అందులో జమ కావట్లేదు. ఇలాగా చాలా చోట్లే జరుగుతున్నాయి. చాలా వరకు ఎవరు లోన్ తీసుకున్నారో తెలియదు, ఎవరు వినియోగించుకుంటున్నారో తెలియదు, ఎవరి పేరు మీద ఎవరు వాడుకుంటున్నారో తెలియని డ్వాక్రా సంఘాలు కూడా చాలానే ఉన్నాయి. సో వీటన్నిటికీ పరిష్కారంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డ్వాక్రా సంఘాల్లో మరింత పారదర్శకతను తీసుకొచ్చేలాగా మన డబ్బులు మన లెక్కలు ఈ పేరుతో ఏఐ ఆధారిత యాప్ను తీసుకొచ్చింది. పొదుపు సంఘాల మహిళల్లో ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించేలాగా ఈ యాప్ పనిచేయబోతుంది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు వందల అరవై గ్రామ సమాఖ్యల పరిధిలో ఈ యాప్ను అధికారులు అమల్లోకి తెచ్చారు. డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లోని ఎనభై మూడు లక్షల మంది డ్వాక్రా మహిళలకు అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఏటా బ్యాంకు లింకేజీ ద్వారా నలభై వేల కోట్ల రూపాయల పొదుపు నుంచి మరో ఇరవై వేల కోట్లు తీసుకుంటున్నారు. మరో నలభై వేల కోట్ల వరకు రుణ చెల్లింపులు జరుగుతున్నాయి. మొత్తంగా లక్ష కోట్ల వరకు లావాదేవీలు జరుగుతున్నాయి. ప్రతి నెల ఎక్కడో ఒక చోట డ్వాక్రా సంఘాల నిధులు గోల్మాల్కు సంబంధించిన వ్యవహారాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ యాప్ ద్వారా ఎలాంటి వివరాలు తెలుసుకుంటారు అంటే సభ్యురాలు ఉండే సంఘం పేరు, ఐడి, సంఘంలోని సభ్యుల సంఖ్య, వారి పేర్లు అన్ని తెలిసిపోతాయి ఈ యాప్లో. అలాగే సభ్యురాలి పేరు, గుర్తింపు సంఖ్య, కుటుంబ సభ్యుల పేర్లు, ఫోన్ నెంబర్లు కూడా అందులో ఉంటాయి. సభ్యురాలు చేసిన పొదుపు, సంఘం మొత్తం పొదుపు వివరాలు, బ్యాంకు తీసుకున్న రుణం, అలాగే స్త్రీనిధి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్, ఉన్నతి రుణం, అంతర్గత అప్పు అంటే డ్వాక్రా లేదంటే వివో వివరాలు తీసుకున్న తేదీతో సహా అందులో ఉంటాయి. అలాగే గత నెల చెల్లించిన రుణ వాయిదా మొత్తం ఎంత, ఇప్పటి వరకు ఎన్ని వాయిదాలు చెల్లించారు, ఇంకా ఎన్ని నెలలు కట్టాలి, ఎంత మొత్తం జమ అయింది, ఎంత బాకీ ఉంది అనే వివరాలు కూడా, అలాగే నెల నెల ఎంత వడ్డీ కడుతున్నారు అనేది కూడా, ఇవన్నీ క్లియర్గా యాప్లో ప్రతి సభ్యురాలు చూడొచ్చు అనమాట. అలాగే డ్వాక్రా సంఘాల్లో చాలా మంది మహిళలకు బ్యాంక్ లావాదేవీల మీద పెద్దగా అవగాహన ఉండదు. కొంతమంది నిరక్షరాస్యులు కూడా ఉంటారు, చదువుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. యాప్ వినియోగంలో వీరికి ఇబ్బంది లేకుండా తమకు కావాల్సిన సమాచారాన్ని నోటితో అడిగినా సరే ఖచ్చితమైన వివరాలు అందించేలాగా ఈ యాప్ను రూపొందించారు. అదే ఏఐ టెక్నాలజీ.
మహిళలు నెలవారీ చెల్లింపుల్లో కానీ పొదుపులో కానీ తేడా ఉంటే అప్పటికప్పుడు అందులోనే ఫిర్యాదు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. దీన్ని రాష్ట్ర స్థాయి నుంచి నిరంతరం పర్యవేక్షిస్తారు. నమోదైన ఫిర్యాదును వారం రోజుల్లోనే పరిష్కరించే విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. డ్వాక్రా మహిళలకు ఈ యాప్ వినియోగంపై శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. అంటే ఇక నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి అక్కడ ఎలాంటి అరాచకాలు జరగకుండా, ఎలాంటి పక్కదోవ పట్టకుండా ఆ సొమ్ములు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అయినలో, ఇప్పుడు ఐదో తారీఖు వీళ్ళు జమ చేస్తారు. అక్కడ ఆ లీడర్ అనే వ్యక్తి ఎవరైతే ఉంటారో మెయిన్ పర్సన్, ఆమె తీసుకెళ్లి జమ చేస్తారు లేదో వీళ్ళకి తెలియదు, వీళ్ళ నమ్మకం చేసేస్తారంటే. కొంతమంది ఆ డబ్బుల్ని వేరే వాటికి వినియోగించుకుంటున్నారు. అలాంటప్పుడు వీళ్ళకి రేపొద్దున మళ్ళీ రుణం రావడం అనేది ఇబ్బందిగా మారుతుంది అనమాట. సో ఇటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు వీళ్ళు అప్డేట్ చేసుకోవచ్చు. వీళ్ళ డబ్బులు వేసి జమ చేసిన వెంటనే వాళ్ళ ఖాతాలో జమ అయిందా లేదా, బ్యాంక్లో అప్డేట్ అయిందా లేదా అనేది కూడా ఈ యాప్ చెప్పేస్తుంది. దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ లేకపోతే కనుక ఇమీడియట్గా వాళ్ళ అదే యాప్లో కంప్లైంట్ కూడా రేజ్ చేయొచ్చు.